అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే విషయం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని janasena పార్టీ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలందరూ ఆ janasena పార్టీ శాసనసభ నేతగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని నియమించుకున్నారు. జనసేనకు చెందిన 21 మంది ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కలిసి నాదెండ్ల మనోహర్ గారి అధ్యక్షతలో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని శాసనసభ అధ్యక్షుడిగా బలపరిచారు. janasena నుంచి మనకి తెలిసిందే 21 మంది ఎమ్మెల్యేలు అయితే గెలుపొందారు. తిరుపతి నుండి అరణి శ్రీనివాసులు, పాలకొండ నుండి నిమ్మక జయకృష్ణ, నెల్లిమర్ల నుండి లోకం నాగమాధవి, విశాఖ సౌత్ నుండి సిహెచ్ వంశీకృష్ణ యాదవ్, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్ బాబు, యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్, pithapuram నుంచి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ, రాజోల్ నుంచి దేవవరప్రసాద్, గన్నవరం ఎస్సీ రిజర్వ్డ్ గిడ్డి సత్యనారాయణ, రాజానగరం నుంచి బత్తుల బాలకృష్ణ, నిడదవోలు నుంచి కందుల సురేష్, కందుల దుర్గేష్, నరసాపురం నుండి బొమ్మిడి నారాయణ నాయకర్, భీమవరం నుంచి పులిపర్తి రామాంజనేయులు, తాడేపల్లిగూడెం నుండి బొలిశెట్టి శ్రీనివాస్, ఉంగుటూరు నుంచి పి ధర్మరాజు, పోలవరం నుంచి చిర్రి బాలరాజు, అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, కోడూరు నుంచి అరవ శ్రవణ్. వీరు ఈ 21 మంది ఎమ్మెల్యేలు కలిసి ఈరోజు తమ janasena పార్టీ మీటింగ్లో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని శాసనసభ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ వీడియోలో మీరు చూస్తే ఈ వీడియోలో పక్కన డిస్ప్లే అవుతున్న వీడియో చూస్తే పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ అయితే ఒక 175 ఎమ్మెల్యేలని అడ్రస్ చేసే విధంగా అయితే ఉంది. కానీ ఆయన ఆ ఆశయం అనేది వచ్చే 2029 ఎలక్షన్లో అది ఫుల్ఫిల్ అవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అట్లాగే 2029లో pawan kalyan గారు సీఎం అవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ మంచి చేయాలని ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉన్న నేతగా pawan kalyan గారు ఉన్నారు. అట్లాగే ఈ 2024 నుంచి 2029 వరకు ఆయన చేపట్టే అన్ని కార్యక్రమాలు విజయవంతంగా అయ్యి అట్లాగే ప్రజల్లో ఆయనకి ఇంకా మంచి పేరు రావాలని, 2029లో ఆంధ్రప్రదేశ్ని పరిపాలించడానికి ముఖ్యమంత్రి హోదాలో రావాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you for watching this video.